Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో గత వారం రోజులుగా చలి తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల వృద్ధులు, చిన్నపిల్లలు బయట తిరగలేకపోతున్న సమయంలో రోజు భిక్షాటన చేసి రోడ్డు పక్కన నివసిస్తున్న ఆ అనాథ కుటుంబం తల్లితో పాటు ఇద్దరు చిన్నపిల్లలు చలికి కప్పుకోవడానికి సరైన దుప్పట్లు లేక చాలా ఇబ్బంది పడుతూ రాత్రిపూట చలి తీవ్రత ఎక్కువగా ఉండటం ఇలాంటి పేద కుటుంబానికి శుక్రవారం రాత్రి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కురుమ సాయిబాబా వారికి దుప్పట్లను పంపిణీ చేశారు.
ఈరోజు ఎల్లారెడ్డిలో చాలా రోజుల నుంచి ఈ చలి తీవ్రతని తట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఎల్లారెడ్డిలో అనాథలైనటువంటి వీరికి ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల మందరం కూడా కలిసి మండల పార్టీ అధ్యక్షులు అలాగే యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అందరము కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు మదనన్న గారి ఆదేశాల మేరకు వీరికి చిన్నగా దుప్పట్లు అలాగే వీరు పడుకోవడానికి చిన్నగా సాయం అయితే చేయడం జరిగింది. ఇది మానవత్వం చూపించడమే. ఇట్లాంటి ఉంటే కూడా ఎవరైనా మేమే కాదు అందరూ కూడా సాయం చేయాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.